నమస్తే, నేను ప్రభాకర్ నుటెంకి. హన్మకొండ కాకతీయ జూ పార్కులో నాలుగు జాతుల జంతువులను రాష్ట్ర మంత్రి కొండ సురేఖ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. కాకతీయ జూ పార్కును హంటర్ రోడ్ నుండి దేవునూరు గుట్టల వైపు మళ్లించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆమె చెప్పారు. కేంద్ర ప్రభుత్వ అనుమతితో దేవునూరు గుట్టల్లో ఉన్న రెండు వందల ఎకరాల భూ స్థలాన్ని కేటాయించి ఆహ్లాదకరమైన వాతావరణంలో జూ పార్కును ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రతిపాదనలు కేంద్రానికి పంపించడం జరిగిందని కొండ సురేఖ చెప్పారు. రాబోయే రోజుల్లో వరంగల్ కాకతీయ జూ పార్కు వైట్ టైగర్, లయన్స్ను తీసుకువస్తామని రాష్ట్ర పర్యావరణ, అటవీ, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ చెప్పారు. హన్మకొండ హంటర్ రోడ్డులోని కాకతీయ జూ పార్కులో రెండు పులులు, రెండు బైసన్, హాఫ్ బార్కింగ్ డీర్లను రాష్ట్ర మంత్రి విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొండ సురేఖతో పాటు రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, శాసనమండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్, మేయర్ గుండు సుధారాణి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో కలిసి సురేఖ నాలుగు జాతుల జంతువులను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పడిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, హైదరాబాద్ తర్వాత పెద్ద జూ పార్కు వరంగల్లోని కాకతీయ జూ పార్కు అని, ఇప్పటి వరకు మీడియం జూ పార్కుగా ఉండేదని పేర్కొన్నారు. ప్రథమ శ్రేణి జూ పార్కుగా మార్చేందుకు కేంద్రం అనుమతి కోసం ప్రతిపాదనలను పంపించడం జరిగిందన్నారు. కేంద్రం నుండి అనుమతి లభిస్తుందన్నారు. హైదరాబాద్కి మించి ఇక్కడ జూ పార్కు అభివృద్ధి చేసుకుందాం. జూ పార్కులో మౌలిక వసతుల కల్పన, అభివృద్ధి పనుల నిమిత్తం కోటి నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్టు తెలిపారు. అభివృద్ధి పనులకు సంబంధించిన కమిషనర్ ప్రతిపాదనలకు పంపించినట్లు చెప్పారు. ఫారెస్ట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని పేర్కొన్నారు. విలువైన వృక్షాలు ఉన్నాయని, జంతువులతో పాటు విలువైన వృక్ష సంపదను కాపాడుకోవాలన్నారు. వారం రోజుల్లో ప్రజాప్రతినిధులు, ఫారెస్ట్ అధికారులతో సమావేశాన్ని నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. జూ పార్కును అభివృద్ధి చేసే విషయంలో సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎవరైనా పెంచుకునే వారు ఉన్నట్లయితే వారికి ఇచ్చే విధంగా అడాప్షన్ బ్రోచర్ను విడుదల చేసినట్లు తెలిపారు. రానున్న రోజుల్లో జూ పార్కును మరింత పెద్దదిగా చేసేందుకు ఈ స్థలం సరిపోనట్లయితే బయటకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటుందన్నారు. ఈ విషయమై ఆలోచన చేస్తామని, దీనిపై కసరత్తు చేస్తున్నామని మంత్రి సురేఖ చెప్పారు. అయితే జూ పార్కును ఇక్కడి నుండి దేవునూరు గుట్టల వద్దకు తరలించేందుకు ప్రతిపాదనలు చేపట్టినట్లు ఆమె చెప్పారు. సిటీ మధ్యలో ఉన్న ఈ జూ పార్కు బయటకు తరలించాలి, రెండు వందల ఎకరాల స్థలం కేటాయించి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి, డిఎఫ్ఓలు లావణ్య, అనూజ్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లో విస్తరించి ఉన్నది. సో అందులో మనకి ఆల్రెడీ యాభై.
మీ అందరి మధ్యలో ఈరోజు నాలుగు జాతులు, రెండు పులులు, రెండు బైసన్స్, రెండు హాగ్ డీర్, బార్కింగ్ డీర్, ఈ నాలుగు జాతులను ఈరోజు మా చేతుల మీదుగా ప్రజల సందర్శనార్థం మీ ముందు పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే జూ అనేది మరి జంతువుల కోసం మనం ఏర్పాటు చేసుకునేటువంటి ఒక ప్లేసు. ఆ ప్లేస్లో వాటికి అడవిలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మనము వాటికి సహజమైనటువంటి నివాసన క్షేత్రాలుగా ఏర్పాటు చేసి వాటికి సరి అయినటువంటి ఆహారాన్ని అందిస్తూ, వాటిని ఆరోగ్యంగా ఉంచుతూ, వాటిని ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా చూసుకుంటూ, మరి వచ్చేటువంటి ప్రజలు వాటిని చూసే విధంగా ఏర్పాటు చేసుకోవడమే మన జూ యొక్క ప్రధాన లక్ష్యం.
జరిగింది. మరి హైదరాబాద్ తర్వాత పెద్ద అతిపెద్ద జూ అంటే మన వరంగల్ జూనే. ఇది ఇప్పటి వరకు మీడియం జూలో ఉండేది. ఇప్పుడు దీన్ని హయ్యర్ హయ్యర్ జూలోకి అంటే ఫస్ట్ స్టేజ్ జూలోకి తీసుకుపోవడానికి మేము ఇక్కడ నుంచి ప్రతిపాదనలు సెంట్రల్కి పంపించాము. హండ్రెడ్ పర్సెంట్ అవి యాక్సెప్ట్ అవుతామని అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో వైట్ టైగర్ ప్లస్ లయన్స్ను కూడా తీసుకురావాలనేది మా యొక్క ఆలోచన. వాటిని కూడా త్వరలోనే తీసుకొస్తాం. అంతేకాకుండా ఈ జూలో లోపల కొన్ని మన మౌలిక సదుపాయాల్లో ఇబ్బందులు ఉన్న కారణంగా ఈరోజు దానికి కోటి రూపాయలతోటి C box drain plus C C రోడ్డుకి మేము శంకుస్థాపన వేయడం జరిగింది. ఇంకా ఏమైనా అవసరం నిధులున్నా కూడా ఆల్రెడీ మేము కమిషనర్ గారికి చెప్పి పెట్టాము. వారు ప్రపోజల్స్ పంపిన వెంటనే ఇవ్వడం జరుగుతుంది అని కూడా చెప్పి చెప్పడం జరిగింది.